పవిత్ర రంజాన్ పండుగను పురస్కరించుకుని నెల్లూరు జిల్లా బుచ్చిపట్టణంలోని మజీద్ ఏ హబీబ్ మసీదులో కోవూరు నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమెకు ముస్లిం మత పెద్దలు ఆశీర్వచనం అందించారు. ఈ సందర్భంగా ఆమె నియోజకవర్గ ప్రజలకు రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు.
రంజాన్ పండుగ సందర్భంగా ఇక్కడ బుచ్చిరెడ్డిపాలెంలోని మసీద్కి రావడం జరిగింది. సోదరీమణులందరూ ఎంతో పవిత్రమైన రంజాన్ మాసంలో ఉపవాసాలుండి ఈరోజు వాళ్ళ దీక్ష విరమించుకొని రంజాన్ పండుగ చేసుకున్నారు. సోదర సోదరి, జిల్లాలోని సోదర ముస్లిం సోదర సోదరి మనకు అందరికీ ఈద్ ముబారక్, రంజాన్ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఆ అల్లా తోడు ఎప్పుడు మీకు ఉండాలని, అండగా ఉండాలని, మీరందరూ సుఖ సంతోషాలతో ఉండాలని అల్లాని ప్రార్థిస్తున్నాను.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.
రంజాన్ శుభాకాంక్షలు. N3 NEWS మరియు N3 TV channel ప్రేక్షకులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మరియు ముస్లిం సోదర సోదరీమణులకు రంజాన్ పర్వదిన శుభాకాంక్షలు.